ఏంట్రా ఏమైంది?
ఏం లేదు, రా కూర్చో కూర్చోనా. మన ఫ్రెండ్షిప్ గుర్తుగా నీకు ఈ బైక్ ప్రెజెంట్ చేస్తున్నాను. సాయంత్రం 5ంటికి నువ్వు మళ్ళీ నాకు ప్రెజెంట్ చేయాలి, ఓకే?
ఈడు మామూలుడు కాదు.
చీచీ, హలో పాపా, చీచీ చిన్న పాపా, హలో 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 పాపా.
ఏంటమ్మా ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
అరే నేనేం చేసి అది
ఓయ్, వెనక నుంచి ఏంటో చిన్నపిల్లలు భయపెడుతున్నావు? ఎవరే అసలు నువ్వు? నీకేమన్నా బుద్ధుందా? చిన్నపిల్లలు భయపెట్టడం నీకేమన్నా సరదానా? నువ్వెక్కడ దాపరించావే నాకు? అసలే పొద్దు నుంచి ఏడుస్తుంటే మానసిక నాకు చస్తున్నాను. ఏ మనిషివయ్యా బూచోడు వచ్చి మళ్ళీ ఏడిపిస్తున్నావు?
అది కదమ్మా, నేను చెప్పే నేనేం చేయలేదు మా చిన్న పాప.
చెప్పేది?
ఒరేయ్ దొంగ సచ్చినోడా, నా పిండంతా పాడు చేసావు కదరా.
నేనా? అమ్మ అది కాదమ్మా, నాయనమ్మా వదిలేండమ్మా.
ఎక్కడి నుంచి వచ్చావురా? నీ చిమ్మడిపోను, నా సరుకంతా నేలపాలు చేశావు.
<laughs>
గుడ్డి వాళ్ళగా నటిస్తూ అమ్మాయిలు నడిపిస్తున్నారు, కంప్లైంట్ వచ్చింది సార్. ఫుల్ హంటింగ్ సార్, దొరికిన వాళ్ళు దొరికినట్టు వేసేస్తున్నాం సార్. మీకు కళ్ళు కనిపించవా?
యా, 8:15.
టైం ఎంతైంది సార్? ఏరా నువ్వు గుడ్డేడరా? నడవరా, నడవరా పోలీస్ స్టేషన్. ఏయ్ ఎక్కరా వ్యాన్, ఎక్క ఎక్క, ఏయ్ నడ పదరా, ఏయ్ నడవరా, నడవేంట్రా పీతలాగా నడవరా.
నువ్వు
ఏయ్ ఏయ్ ఏంట్రా
ఇదిగో, మాది చాలా డీసెంట్ ఫ్యామిలీ తెలుసా?
నీ ఫ్యామిలీ మెంబర్స్ లోపల చూడరా,
ఈ అబ్బా మీకు కూడా ఇదే ఐడియా రావాలరా? యా కొత్త ఏం ఆలోచించరా?
పదరా.
రే గుడ్డి బాలు, టైం కొంటా అన్నావు కదరా, ఎక్కడరా నువ్వు?
మావా దొరికేసాను రా, కుమ్మేస్తారేమో.
నా సైడ్ అయిపోతే బెటర్.
రే మిత్రద్రోహి, ఫ్రెండ్షిప్ కి దెబ్బేస్తారా?
రే
చూసుకోలేదు బాబు.
గుడ్డాడు, ఓ అసలు నీ టైం బాగుంది. అయ్యా, తమరు ఎక్కడికి వెళ్ళాలండి?
పంజాగుట్ట.
రండి, నేను డ్రాప్ చేస్తాను.
నీకెందుకు బాబు ఈ శ్రమ?
శ్రమ భలేవారండి. నేను రోజు మినిమం డజన్ మంది గుడ్ వాళ్ళని డ్రాప్ చేస్తాను. ఎందుకో తెలుసా? ఈ ప్రపంచంలో అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే బిజీగా ఉన్న రోడ్లు ఎటు పోవాలో తెలియని. రండి సార్, మీలాంటి గుడ్ వాళ్ళని డ్రాప్ చేస్తుంటే ఎంత సాటిస్ఫాక్టరీగా ఉంటుందో మీకే తెలీదు, నాకు తెలుసండి. రండి.
మీ కూడా వస్తే నాకు వచ్చే 4 డబ్బులు పోతాయి బాబు.
ఏదో డబ్బుదే ఉందండి, మనసు ముఖ్యం అండి. మీరు రండి, నేను డ్రాప్ చేస్తాను. రండి రండి, ఎక్కడ జాగ్రత్త జాగ్రత్త, ఎక్కారా?
దారం
నెక్స్ట్ స్టాప్ పోనీ.
ఏమన్నాడా?
Usha responding. Okay sir, okay sir.
Madam score ఎంత?
Score కావాలా కొండ ముచ్చేదవా?
సారీ, రేడియో అనుకున్నాను.
బాబు, బండి టాపిక్ లాగిందా? జనం బాగా ఉన్నారా? మరి నేను మొదలెట్టనా? బాబా ధర్మం చెయ్యండి అమ్మా, ధర్మం చెయ్యండి, ధర్మం చెయ్యండి బాబు, ధర్మం చెయ్యండి. ధర్మం చేస్తే పుణ్యం వస్తుంది, పుణ్యం వస్తే జన్మ ఉండదు. ధర్మం చెయ్యండి
నోరు మీరా?
బాబు బాబు,
బాబు, ధర్మం చెయ్యండి.
ఏమయ్యా చూడటానికి దుక్కలా ఉన్నావు, ఏదైనా పని చేసుకుని తండ్రిని పోషించాల్సింది పోయి ఈ వయసులో ఆయన అడుక్కుని సంపాదిస్తూ ఉంటే నువ్వు శోక చేసి తిరుగుతావా? సిగ్గులేదు నీ బతుకు చెడ.
రే రే దిగ దిగ దిగ.
ఏమైంది నీకో అలా కోపడతావేటి? నేను బండి ఎక్కే ముందే చెప్పి నాకు వచ్చి 4 డబ్బులు పోతాయి, విన్నావు కాదు. సిసి నీతో నాకేటి? అమ్మా ధర్మం చెయ్యండి బాబు.
ఏంటి అంతలా నవ్వుతున్నావు?
పొద్దున్న బస్ స్టాప్ లో ఒక అతన్ని చూశాను.
బాగున్నాడా?
అయ్యో, గుర్తొస్తే నవ్వొచ్చేలా ఉన్నాడు చాలా.
ఏ Divya, call for you.
Hello, hi daddy. బాగున్నాను, మీరు అన్నయ్య ఎలా ఉన్నారు? కాలేజ్ బాగుంది, హాస్టల్ యావరేజ్గా ఉంది. ఎస్, అలాగే టైంకి ఫోన్ చేస్తా, రోజు ఫోన్ చేస్తాను. Right, okay daddy, bye.
ఇంకొకటి వేసుకో.
చాలా చాలా అయిపోయింది. అమ్మ ఇక్కడ
స్వామి సచ్చిదానంద స్పీచ్ ఉందని వెళ్ళింది.
సేవింగ్ చేయని వాళ్ళంతా స్వామీజీలు అయిపోవడం, స్పీచ్లు చేయడం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. Too much.
అన్నయ్య 1 మినిట్.
ఏంటిది?
బుక్స్.
తెలుస్తుంది ఎవరికి దేనికి?
నీకే, నాన్న తెచ్చారు. ఇవి చదివితే ఖచ్చితంగా నీకు ఐపీఎస్ వస్తుంది.
ఐపీఎస్ వస్తుందో లేదో తెలియదు కానీ షూర్ గా సైట్ వస్తుంది.
అయితే నాన్నకి
రాది. ఇప్పుడే టిఫిన్ పెట్టి అదే చేత్తో విషం పెడతావమ్మా.
డ్రామా అన్నయ్య.
తగ్గిస్తానమ్మా, తగ్గిస్తాను. ఆ బుక్స్ ఇలా అయ్యి. ఓ, కనీసం డంబుల్స్ లాగా పనికొస్తాయి. Okay, arms good.
ఏ సంధ్య, నీకు విషయం తెలుసా? నిన్న రాత్రి కల్లో మిస్టర్ వాళ్ళు కనిపించాడే.
ఏం మాట్లాడేవే?
నన్ను పెళ్లి చేసుకుంటావని అడిగాను.
మరి నేను ఒప్పుకున్నానా?
సచ్చినోడా, నీకు సావురాదట్రా?
ఎందుకు ఇన్స్ట్రుమెంట్ మీద డస్ట్ కొట్టమంటే ఇక్కడ కూర్చొని సైట్ కొడతారా? చంపేస్తారా రే.
వదిలేరా, అమ్మాయిల ముందు ఇమేజ్ పోద్ది.
ఏంట్రా ఇమేజ్?
దివ్య అవర్ ప్యాలెస్ రెస్టారెంట్ లో ఉంది.
నేను రానా?
చంపేస్తారా రే.
మామ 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 ప్లీజ్ మామ, నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను మామ, ప్లీజ్ మామ.
సరేరా.
బిష బిష.
స్టూపిడ్.
ఏ ఎవరి కళ్ళు?
కళ్ళు కనిపించట్లా? నీ కళ్ళు.
నా కళ్ళు నాకెలా కనబడతాయి?
ఛీ, బ్రెయిన్లెస్ ఫెలో.
ఎలహ ఎలహ ఎలహ. రెండు చికెన్ ఫ్రైడ్ రైస్, రెండు మటన్ ఫ్రైడ్ రైస్, రెండు చికెన్ నూడిల్స్, రెండు మటన్ నూడిల్స్, రెండు చికెన్ బిర్యానీ, రెండు మటన్ బిర్యానీ. ఒక్క నిమిషం, వీడికి ఏం కావాలో అడిగి చెప్తా. వెళ్ళు.
బేరర్ మొత్తం ఆర్డర్ క్యాన్సిల్ చేయి, ఓన్లీ ఐస్ వాటర్ తీసుకురా.
సార్, మామా,
ముందు అమ్మాయితో ఎలా మాట్లాడాలి చెప్పరా పిచ్చిన ఎలా.
మామా, ఆ పిల్లాడు చూడు ఎలా ఎడుతున్నాడు, పక్కన వాళ్ళ అమ్మ బాబు చూడు ఎలా తినేస్తున్నారు. నువ్వు ఇప్పుడు అక్కడికి వెళ్ళి పిల్లలు పెట్టకుండా చికెన్ తింటే చచ్చాక చీమలు దోమలై పుడతారని చెప్పావనుకో, వీళ్ళంతా నువ్వు చేసిన మంచి పని చూసి చప్పట్లు కొడతారు. దివ్య మాత్రం చప్పట్లు కొడితే చేతులు నొప్పి పెడతాయని దగ్గరికి వచ్చి మరీ సెకండ్ ఇస్తుంది. పెన్ అంటే ఆటోగ్రాఫ్ కూడా తీసుకుంటది. ఎలా ఉంది?
సూపర్ మామా.
ఇప్పుడు ఆర్డర్ అవునా?
కుమ్మి.
హలో సార్, మీ అబ్బాయినా?
ఎస్.
సిగ్గుందా అసలు, బుద్ధుందా మీకు?
ఏమిటి మీరు అనేది?
చిన్నపిల్లడు ఏడుస్తుంటే ఇక్కడ నవ్వుతూ చికెన్ తింటారేంటండి? ఏం పేరెంట్స్ అండి మీరు? ఫారెక్స్ కాంటాక్ట్ డబ్బులు ఉన్నాయి కదని పిల్లల కంటే సరిపోదండి, వాళ్ళని సరిగ్గా పెంచాలి. ఆ ఓపిక లేకపోతే కండమే మానేయాలి. వీడు నన్ను కనండి అని మిమ్మల్ని అడిగాడా? లేదే. అలాంటప్పుడు వాడు నేర్పించాక మీకే వచ్చారండి. చెప్పండి చెప్పండి, ఊరినే కనడానా?
ఏ, నేను చెప్పలేదు, అతనే ఇతను. ఇప్పుడు మంచి కామెడీ జరుగుతుంది చూడండి.
వాడు ఏమడుగుతున్నాడో మీకు తెలుసా?
పిల్లలు ఏం అడుగుతారండి? ఐస్ క్రీమ్ కానీ చాక్లెట్ కానీ అది తెచ్చేవాళ్ళు అంతే.
ఆహా, ఇందాక పైన పెద్ద సౌండ్ వచ్చింది ఏంటి?
హెలికాప్టర్ సౌండ్, ఎవరు మినిస్టర్లు ఉంటారంతే.
వీడిని ఆ హెలికాప్టర్లో ఇంటికి తీసుకెళ్లాలంట. రే ఒరే, ఈ అంకుల్ వచ్చారు, వాళ్ళ ఇంట్లో పెద్ద పెద్ద హెలికాప్టర్లు ఏమైనా ఉన్నాయంట.
నేను ఇదిగో ఇదేంటే నన్ను ఇరికిస్తావేంటి?
నువ్వు వెళ్ళా, ఎక్కిస్తారు, వెళ్ళు. ఎక్కించవయ్యా.
నేను హెలికాప్టర్ నా దగ్గర.
ఇందాక ఇంత పెద్ద స్పీచ్ ఇచ్చావు కానీ.
హలో హలో మిస్టర్, ఇదేంటే? బాలు అయిపోతారు రే. అరే బాబు వదిలేనా? తప్పు నాన్న, తప్పు. మీ నాన్న ఉన్నాడు కదా, అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళాడు.